Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు కూడా హెల్త్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, మున్సిపల్ సిబ్బందికి, ఐటీఐ కళాశాల సిబ్బందికి, కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, ఎంటీఎస్ ఉద్యోగుల్లో కొందరికి, అదేవిధంగా ఉపాధ్యాయుల్లో కొందరికి జీతాలు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు బిల్లులు స్టేటస్ చూడాలన్నా కూడా సైట్ పనిచేయటం లేదు కాబట్టి బిల్లులు స్టేటస్ చూడలేదు. అయితే మన మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి సమాచారాన్ని బట్టి ఈ వీడియో చేయడం జరిగింది. మిత్రులు అందించినటువంటి సమాచారం ప్రకారం రాష్ట్రం మొత్తం మీద కూడా పెన్షనర్లు అందరూ కూడా మాకు జమ కాలేదు, మాకు జమ కాలేదు అంటూ కామెంట్ రూపంలో తెలియచేయటం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా పెన్షనర్లకు సంబంధించి పెన్షన్లు జమ అయినట్లయితే సమాచారం లేదు. పెన్షనర్లు ఎవరికైనా కూడా జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, మరొకరికి సహాయపడండి.